హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పెద్దవాళ్ళు ఉంటారు కదండి, మోకాళ్ళు కీళ్ళు నొప్పులు అంటూ ఉంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు పెద్ద చిన్న అని కూడా లేకుండా అందరికీ మోకాళ్ళు నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఎక్కువగా వచ్చేస్తుంటున్నాయి కదండి. అలా వచ్చిన కీళ్ళ నొప్పులకు ఇది కొంచెం ఉపశమనం లాంటిదండి. అంటే కొద్దిగా పనిచేస్తుంది, మరీ బాగా తగ్గకపోవచ్చు, కానీ కీళ్ళ నొప్పులకు మాత్రం ఔషధంలా పనిచేస్తుందండి ఈ వామాకు పచ్చడి. వామాకు దేంట్లో వేసుకున్నా కూడా కీళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుంది. నేనైతే మా పెరట్లో ఇలా పెంచానండి. ఒక కుండీలో వాము మొక్కను పెంచానండి. చూసారు కదా, అది ఇలా రివట్లు వేసుకుంటూ ఎంత బాగా ఎదిగిందో చూసారా. దాన్నైతే నేను ఇప్పుడు కొన్ని ఆకులు అయితే కోసేస్తున్నానండి వామాకులు పచ్చడి చేయడానికి. ఇవి బజ్జీలు కూడా వేసుకోవచ్చండి, వాము బజ్జీ. అలాగే ఈ వామాకుని మనం పకోడీ వేసుకున్నప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే కొన్ని వామాకులు అయితే చూసారు కదా, ఇలా కోసేసుకున్నాను. మళ్ళీ వచ్చేస్తాయండి ఇవి, ఒక పది రోజుల్లో మళ్ళీ ఆకులు రెడీ అయిపోతాయి. నేను వీటిని శుభ్రంగా నీళ్ళేసి ఇలా కడిగేస్తున్నానండి. ఇసుక పడుతుందండి, వెనకాల ఆకు ఇలా ఉంటుంది కాబట్టి శుభ్రంగా నీటిలో వేసి కడిగి ఒక చిల్లులు బేషన్లో వాడేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద పాను పెట్టి ఒక గుప్పుడు పల్లీలు, కొద్దిగా మినపప్పు వేసానండి. ఈ మిశ్రమం అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ పల్లీలు మినపగుళ్ళు కూడా వేపుకోవాలండి. ఇలా లైట్గా కలర్ వచ్చేటప్పుడు నేను ఒక పదిహేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు వేసుకుంటేనే బాగుంటుందండి ఈ పచ్చడికి, పచ్చిమిరపకాయల కంటే కూడా. చూసారు కదా, ఇవన్నీ కూడా లైట్గా కలర్ వచ్చేంత వరకు ఇలా వేపేస్తున్నాను. ఒక మూడు రెబ్బల కరివేపాకు వేస్తున్నాను. ఇలా కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. పచ్చడి పచ్చిది వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే లైట్గా ఏపైతే తీసేస్తున్నానండి. మొత్తం పోపంతా ఒక బౌల్లోకి తీసేసాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేశానని చెప్పాను కదండి వామాకులు, అవి అయితే కనుక వేసేసానండి అదే పాన్లో. ఇవి మెత్తబడేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పిక్కల చింతపండు కూడా వేసానండి. చింతపండు ఇలా వేస్తే ముందుగా బాగా మెదుగుద్దన్నమాట. అలాగే రెండు ఉల్లిపాయలు ఇలా చీల్చి వేసాను. ఉల్లి ముక్కలు, వామాకు మెత్తబడ్డ తర్వాత ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసి వేసానండి, చీల్చేసి. ఇదంతా కూడా బాగా మెత్తబడాలంటే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టేస్తున్నాను. బాగా మగ్గిపోతుందండి. మూత పెడితే ఆవిరి పడి కూడా తొందరగా మగ్గుతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. అటు ఇటు బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని ఏపి పెట్టుకున్న ఎండుమిర్చి పోపు ఉంది కదండి, ఆ పోపు వేసేసాను. పొట్టు తీసిన పది ఎల్లుల్లి రేకలు అయితే వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర వేసాను. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నానండి. మూత పెట్టేసి మిక్సీలో ఫోర్స్గా గ్రైండ్ చేసుకుంటే ఇలా అవుతుందండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయింది. ఇదంతా ఒక్కసారి అటు ఇటు బాగా కదిపి చూసారు కదా ఎంత బాగా గ్రైండ్ అయిందో. మగ్గించి పక్కన పెట్టిన వామాకు టమాటో ముక్కల్ని ఇలా కొద్ది కొద్దిగా బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసానండి. మూత పెట్టి రెండు మూడు సార్లు పల్స్ మూడ్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా అయితే అవసరం లేదండి. రోటి పచ్చడిలాగా ఉండాలంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి పల్స్ మూడ్లో. కావాలంటే ఇలానే వేసేసుకోవచ్చండి. రైస్లో అయినా, ఇడ్లీలో, పూరీలో, చపాతీలో, అలా దేంట్లోకైనా కూడా కావాలంటే ఇలానే వేసుకోవచ్చు. పోపు నేనైతే పోపు వేస్తున్నాను. స్టవ్ మీద పాను పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి పోపు కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంగువ వేసిన తర్వాత ఇలా అటు ఇటు ఆయిల్లో బాగా పోపుని అటు ఇటు కదిపి పచ్చళ్ళలో అయితే వేసేస్తున్నాను. పోపు వేసుకున్నా వేసుకోపోయినా మీ ఇష్టం అండి, ఆప్షనల్లో కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేడి వేడి వామాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక ప్లేట్ తీసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఇది ఒక పది పదిహేను రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.